క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత గిల్బర్టు వీరిని కొనియాడుతూ ఉన్నాం. వీరు స్కాట్లాండు దేశభక్తుడు, కైతెనెస్ పీఠ బిషపు, మతసాక్షి, క్రీస్తు శకము పన్నెండు వందల నలభై ఐదు వరకు. పునీత గిల్బర్టు గారు స్కాట్లాండు ప్రజల దృష్టిలో అపూర్వ దేశభక్తుడు. ఇంగ్లాండు పాలన నుండి తమ దేశ శ్రీసభ స్వేచ్ఛ కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుడు అని కీర్తిస్తూ ఉంటారు వారు. గురువు కావాలని నిశ్చయించుకొని గురు విద్యను అభ్యసించారు. ప్రధాన డీకను పట్టాను కూడా పొందారు. మోరే గురుమండలంలో ముఖ్య ఉపగురువుగా తమ సేవలను అందించారు. గిల్బర్ట్ గారు ఉత్తమ ప్రసంగికులు. ఇక పరలోక అంశాలపై అనర్గళంగా మాట్లాడతారు. వారి ఉపన్యాసాలంటే ప్రజలు ఎంతో ఇష్టపడేవారు. ఇంకా స్కాట్లాండు ఏలిన రాజులు విలియం మరియు అలెగ్జాండరులు గిల్బర్ట్ గారంటే ఎంతో అభిమానించేవారు. గిల్బర్ట్ గారిని కార్యాలయ నిర్వాహకుడు వంటి పెద్ద ఉద్యోగముతో సత్కరించారు. ప్రజలు అవసరాలు ఎరిగి వారికి సంతృప్తికరమైన సేవలు అందించడమే వీరి ముఖ్య పని. తమ శక్తి మేరకు వారు తమ పదవికి న్యాయం చేసేవారు. ప్రజల ఆత్మల సంబంధమైన అవసరములు కూడా తీర్చడం తమ విధిగా భావించి అందుకు తగిన సౌకర్యాలను వారికి కలిగించి స్కాట్లాండుకు నిజమైన దేశభక్తుడని పేరుగాంచారు. ఉత్తమ అలవాట్లతో కూడిన క్రైస్తవ సదాచారాలు పాటింప ప్రోత్సహించేవారు. సాంఘిక న్యాయం వెల్లివిరిసేలా అన్ని చర్యలు తీసుకొని తమ కార్యాలయం ద్వారా ప్రజల వద్దకు పాలన తీసుకుని పోయేవారు.
ప్రధాన డీకను అయిన గిల్బర్ట్ గారిని అలెగ్జాండరు రాజు కేతెనెస్ పీఠమునకు బిషప్గా ఆసక్తితో నియమించుకున్నారు. బిషప్ గిల్బర్ట్ గారు తమ మేత్రాసనాన్ని ఇరవై సంవత్సరాలు దీక్షతో పాలించారు. పేదలకు లేదు అనకుండా కావలసినన్ని ఆహార పదార్థాలు, మందులు పంపిణీలు చేయించారు. దోర్మిక్ పట్టణంలో ఒక బ్రహ్మాండమైన కెథీడ్రల్ దేవాలయం నిర్మింపచేశారు. వారు చనిపోవటానికి ముందు వారు ఇచ్చిన సందేశమే వారి జీవిత సారాంశంగా స్వీకరించవచ్చు. అవి మొదటిగా, ఎవరికి బాధ కలిగించకు, నీకు బాధ కలిగించిన వారిపై పగ తీర్చుకోవద్దు. రెండవది, దేవుడు దయచేసిన ఎటువంటి కష్టాలనైనా ఓర్పుతో భరించు. మూడవది, నీ పై వారిని విధేయించు. ఇతరుల ఎడల పొరపాటు జరగకుండా జాగ్రత్త వహించు. గిల్బర్టు అంటే గొప్ప వాగ్దానం, ఘనకీర్తి అని అర్థం. ధ్యానాంశం రెండు, మన వివాదమును పరిష్కరించుకుందుము. మీ పాపములు సింధూరము వలె ఎర్రగా ఉన్నను మంచు వలె తెల్లగా అగును. కెంపు వలె ఎర్రగా ఉన్నను ఉన్ని వలె తెల్లగా అగును. పునీత గిల్బర్టు గారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.